Hi friends, welcome back to Bhavani vlogs. ఈరోజు నేనైతే వడ ప్రిపేర్ చేస్తున్నాను సండే స్పెషల్గా. నైటే నానబెట్టేసుకున్న మినప్పప్పుని మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుంటున్నాను. నేను వన్ కప్ మినపప్పు తీసేసుకున్నాను. వన్ టైం పట్టాక సెకండ్ టైంకి నేను ఒక మిర్చి అండ్ చిన్న అల్లం ముక్క వేసి పడుతున్నాను. మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి బాగా బీట్ చేసుకోవాలి. బాగా బీట్ చేసుకోవడం వల్ల మంచి వడ అనేది మంచిగా వస్తుంది. బాగా బీట్ చేసి పెట్టేసుకున్నాను. తగినంత వాటర్ తీసుకొని ఒక చిన్న బౌల్లో కొంచెం ఇలా వేసి చూస్తే వడ అది కలిపిన పిండి అనేది ఇలా పైకి తేలాలి, లేకపోతే మంచిగా రానట్టు. ఇలా తేలితే మంచిగా ఉన్నట్టు. ఇందులోనే తగినంత జీలకర్ర అండ్ సాల్ట్, తగినంత ఉప్పు వేసుకొని ఇష్టం ఉంటే ఆనియన్ వేసుకోండి. మాకు ఆనియన్ వేస్తేనే మా పిల్లలకి నచ్చుతుందని ఆనియన్ అయితే వేసాను. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాను. ఆయిల్ అనేది బాగా హీట్ అయిందో లేదో కొంచెం పిండి అనేది వేసి చూస్తాను ఎలా ఉందో. ఇంకా ఆయిల్ హీట్ కాలేదు. ఆయిల్ అయితే ఇప్పుడు బాగా హీట్ అయింది. నేను వడ అయితే వేసేసాను. ఇంకొక వైపు నేను చట్నీ ప్రిపరేషన్ కోసం ప్యాన్ పెట్టేసి పల్లి అయితే వేసేసుకున్నాను. అండ్ రెండు మిర్చి అండ్ పుట్నాల పప్పు అనేది వేసి వేయిస్తున్నాను. స్పైసీనెస్ అనేది పిల్లలు ఎక్కువ ఇష్టపడరని నేను టూ మిర్చి వేసుకున్నాను. మీ మీరు కావాలంటే ఇంకెక్కువ మిర్చి వేసుకొని చేసుకోవచ్చు. వడ మంచిగా రావడానికి నేనైతే ఒక మంచి చిట్కా అయితే చెప్తున్నాను. ఇలా స్టీల్ టీ జల్లెడ తీసుకొని దాని మీద పెట్టి వాటర్ తోటి ఇలా మధ్యలో హోల్ చేసేసి వడ వేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఇది వడలు చేయడం రాని వాళ్ళకి చిట్కా అయితే చెప్తున్నాను. నాకు కూడా రాదు, అందుకని నేను కూడా ఇలానే ట్రై చేస్తాను ఇంట్లో ఎప్పుడు వడ చేయాలన్నా. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా వస్తున్నాయో, మీరు కూడా అలా ట్రై చేయండి.
చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో, మంచిగా ఉబ్బుతూ. మనం పిండి కలుపుకునే దాంట్లోనే ఉంటుంది. అండ్ అలాగే ఇది వేయించుకున్న పల్లి అందులో కొద్దిగా చింతపండు, సాల్ట్ అండ్ వెల్లుల్లి వేసి మిక్సీ పట్టేసుకున్నాను. అండ్ పోపు చేసేసుకుంటున్నాను చూడండి. పోపు కోసం తాలింపు గింజలు తీసేసుకొని అందులో కొంచెం కరివేపాకు వేసి పోపు అయితే చేసేసుకున్నాను. దీన్ని చట్నీలో అయితే కలిపేసాను. అండ్ ఇంకోవైపు వడ కూడా అయిపోయింది, పూర్తి అయిపోయింది. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చాయో వడ అనేది. స్టవ్ అయితే ఆఫ్ చేసేసి బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నా. సండే స్పెషల్ వచ్చేసి మా ఇంట్లో ఈరోజు వడ. వడ అండ్ పల్లీ చట్నీ రెడీ అయిపోయింది friends. Thank you. Subscribe to my channel.